హాయ్ అండి అందరికీ, welcome to my channel Ammu's kitchen and vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే తోటకూర కాడలు విత్ ఎండునెత్తళ్ళు కూర చేసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు ఎండునెత్తళ్ళు, తోటకూర కాడలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినవి, ఒక టమాటో, కొంచెం కరివేపాకు. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. అవి వేగిన తర్వాత టమాటా ముక్కలను కూడా మనం చిన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలను కూడా వేసి మనం కూరలో వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం సేపు ఆగి ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర కాడలను కూడా మనం వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. తోటకూర కాడలను మనం సన్నగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం సరిపడా కొంచెం ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఉప్పు ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ నాకైతే మేమైతే తక్కువగానే తింటాము, ఉప్పు తక్కువగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది కలిపి పెట్టుకుని కొంచెం గరిటతో కలుపుకొని మూత పెట్టుకుని కొంచెం సేపు మగ్గించాలి. ఆ తర్వాత మూత పెట్టి తీసిన తర్వాత కొంచెం సేపు ఆగిన తర్వాత మరలా కొంచెం సేపు అలా కలుపుకుని అవి మగ్గినవో లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత కొంచెం చిటికెడు పసుపు, ఒక టీ స్పూను కారం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కూరని ఈవెన్గా మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు నెత్తలను కూడా కడిగి శుభ్రంగా రెండు మూడు సార్ మూడు సార్లు కడిగానండి నేనైతే. మీరు కూడా శుభ్రంగా కడుక్కుంటే నీచు వాసన లేకుండా ఉంటుంది. శుభ్రంగా కడుక్కుని మనం కూర కలిపిన కారం కలిపిన కూరలో వేసుకుని కొంచెం అవి ఇవి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని, తగినన్ని వాటర్ వేసుకుని కలిపి మూత పెట్టి ఉడికించాలి. ఉడికిన తర్వాత మధ్య మధ్యలో కూరని కలుపుతూ చూసుకోవాలి. కూర అంతా దగ్గర పడుతుందో లేదని మధ్యలో మధ్యలో మనం గరిటెతో తీసుకుని కాడలు ఉడికినవో లేవో చూసుకుని మనం తగిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కలుపుకోవాలి కూరని. ఆ తర్వాత కూర అంతా దగ్గర పడిన తర్వాత మనకి ఎంత కన్సిస్టెన్సీలో రావాలో అది చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.